ప్రపంచ దేశాలపై trump tariff war మొదలుపెట్టారు. ప్రతీకార సుంకాల పేరుతో ఇతర దేశాల నుంచి వస్తున్న దిగుమతులపై కనీసం 10 నుంచి 50% వరకు పన్నులు విధించారు. అయితే trump బుధవారం చేసిన ప్రకటనలో ఫార్మా రంగంపై సుంకాలు విధించకపోవడంతో పారిశ్రామికవేత్తలు ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఫార్మా షేర్స్ సైతం భారీగా పెరిగాయి. అయితే కేవలం రోజుల వ్యవధిలోనే వారి ఆనందం ఆవిరైంది. ఫార్మాస్యూటికల్, సెమీ కండక్టర్స్ పై భారీగా టారిఫ్లు విధిస్తున్నట్టు trump బాంబ్ పేల్చారు. దీంతో ఒక్కసారిగా షేర్ మార్కెట్స్ డౌన్ అయ్యాయి. మెటా, అమెజాన్, టెస్లా వంటి షేర్లు భారీగా పతనమయ్యాయి.
ప్రపంచ దేశాలతో టారిఫ్ వార్ స్టార్ట్ చేసిన అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే భారత్ సహా పలు దేశాలపై భారీగా సుంకాలు విధించిన trump ఇప్పుడు ఫార్మాస్యూటికల్స్, సెమీకండక్టర్ల దిగుమతులపైన పన్నులు విధిస్తామని బాంబు పేల్చారు. అయితే ఈ టారిఫ్లు గతంలో ఎప్పుడూ చూడనట్టుగా ఉంటాయని హింటిచ్చారు. బుధవారం ప్రకటించిన సుంకాల జాబితాలో ఈ రెండు రంగాలు లేకపోవడంతో ఆయా పరిశ్రమల వారు ఊపిరి పీల్చుకున్నారు. మొదట్లో ఫార్మా రంగంపై ప్రభావం లేకపోవడంతో షేర్ల ధరలు పెరిగాయి. కానీ అంతలోనే ఆయన ఈ ప్రకటన చేయడంతో ఫార్మా ఇండస్ట్రీ అతలాకుతలమైంది. trump ప్రకటన ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను దెబ్బతీయడంతో స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా కుదేలైంది. సెన్సెక్స్ 930 పాయింట్లు, నిఫ్టీ 345 పాయింట్ల మేర పతనమయ్యాయి. ముఖ్యంగా ఫార్మా రంగ షేర్లు భారీగా నష్టపోయాయి. అటు అమెరికా, ఆసియా మార్కెట్లు పతనమయ్యాయి. వాల్ స్ట్రీట్లో S&P 500 futures 3.6% మేర పడిపోగా, డౌజోన్స్ సూచి 3.4%, నాస్డాక్ 4% మేర డౌన్ అయ్యాయి. అటు యూరోపియన్ మార్కెట్ల పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. జర్మనీ, ఫ్రాన్స్, బ్రిటన్, ఆసియాలో జపాన్, దక్షిణ కొరియా మార్కెట్లు భారీగా నష్టాలను చవిచూశాయి. కోవిడ్ సమయంలో స్టాక్ మార్కెట్లు క్రాష్ అయిన తర్వాత మళ్లీ మొదటిసారిగా trump నిర్ణయాలతో మార్కెట్ పతనమవుతోంది. దీంతో టాప్ 500 ప్రపంచ కుబేరుల సంపద $208 బిలియన్ అంటే దాదాపుగా 17.8 లక్షల కోట్ల మేర ఆవిరైపోయింది. భారీగా నష్టపోయిన ప్రముఖుల్లో ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా అధిపతి Zuckerberg, Amazon chief Jeff Bezos వంటి వారున్నారు. మెటా, అమెజాన్ల షేర్ల శాతం 9% పతనమయ్యాయి. ఇక trump మిత్రుడు టెస్లా అధినేత ఎలన్ మస్క్ సంపద $11 బిలియన్ ఆవిరైంది. భారత్పై 25% సుంకాలను విధిస్తున్నట్టు trump ప్రకటించగా, ఆ తర్వాత వైట్ హౌస్ అధికారులు విడుదల చేసిన అనెక్సర్లో అది 27%గా ఉంది. అయితే దీన్ని మళ్లీ సవరించి భారత్పై 26% సుంకం విధిస్తున్నట్లు మరో పత్రాన్ని వైట్ హౌస్ వర్గాలు విడుదల చేశాయి. తన ప్రతీకార సుంకాల ప్రకటనతో స్టాక్ మార్కెట్లు కుదేలైనా trump మాత్రం తన నిర్ణయాన్ని సమర్థించుకుంటున్నారు. తాను సుంకాలు విధించడం వలనే ఇప్పుడు ప్రతి దేశం తమను అభ్యర్థిస్తోందని, ఇప్పుడు ఆ దేశాలు తాము ఏమడిగినా కాదనే పరిస్థితిలో ఉన్నాయని, తమ కోసం ఏదైనా చేస్తామన్నారు. తమ హయాంలో అమెరికాను మరింత సుసంపన్నం చేస్తానని మరోసారి స్పష్టం చేశారు. ఏదైనా దేశం అమెరికాతో డీల్ కుదుర్చుకోవాలని భావిస్తే అందుకు మీరు అంగీకరిస్తారా అని మీడియా ప్రశ్నించగా, అద్భుతమైన ఆఫర్లతో ఏ దేశమైనా ముందుకొస్తే తాను సిద్ధమేనని జవాబిచ్చారు. ప్రతీకార సుంకాలతో అమెరికాను మళ్లీ సుసంపన్నం చేస్తానంటూ trump ప్రకటించినా ఆ ప్రభావం ఎక్కువగా అమెరికన్లపైనే పడుతోంది. యాపిల్ సంస్థ ఐఫోన్ల ఉత్పత్తికి ఎక్కువగా చైనాపైనే ఆధారపడుతోంది. కొన్నాళ్లుగా వియత్నాం, భారత్ వంటి దేశాల్లోనూ ఉత్పత్తి ప్రారంభించింది. కానీ తాజా పెంపుతో చైనాపై సుంకాల భారం 54%కి చేరింది. అలాగని తమ ఉత్పత్తి మొత్తాన్ని చైనా నుంచి వియత్నాంకో భారత్కో తరలిద్దామన్నా ఆ రెండు దేశాలపైన వరుసగా 46%, 26% చొప్పున సుంకాలను trump విధించారు. ఆ ప్రభావం యాపిల్పై గట్టిగానే పడుతోంది. దీంతో ఇప్పుడు యాపిల్ సుంకాల వల్ల అదనంగా పడే భారాన్ని తాను భరించడం లేదా వినియోగదారులపై వేయడం చేయాలి. అలా వేయడం వల్ల ఐఫోన్ల ధరలు 30 నుంచి 43% దాకా పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. దీనివల్ల ప్రస్తుతం అమెరికాలో $799 విక్రయిస్తున్న ఐఫోన్ 16 ధర దాదాపు $1140 విక్రయించాల్సి ఉంటుంది. $1599 విక్రయిస్తున్న ఐఫోన్ ప్రో మ్యాక్స్ ధర ఏకంగా $2300 అవుతుంది.